హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే భారత రాజకీయాల్లో ఆడవాళ్ళ పాత్ర చాలా తక్కువ. కానీ కొంతమంది శక్తివంతమైన రాజకీయ మహిళలు ఉన్నారు. వాళ్ళందరిలో ఈమెదొక ప్రత్యేకమైన వ్యక్తిత్వం. ఆమె ఎవరో కాదండి, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. దేశ రాజకీయాల్లో ఆమె ఒక ఫైర్ బ్రాండ్. బెంగాల్ రాజకీయాల్లో ఆమె ఒక సంచలనం. సాధారణ కుటుంబం నుంచి వచ్చి పశ్చిమ బెంగాల్లో కామ్రేడ్స్ కంచుకోటను బద్దలు కొట్టి తృణమూల్ జెండాను బెంగాల్లో ఎగురవేసిన దీది. ఆమె ఒక అద్భుత శక్తి. కానీ వివాదాలు, వ్యక్తిగత త్యాగాల గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఆమెను ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగే ఆమెను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా బెంగాల్ రాజకీయాల్లో ఆమె ఒక పాఠం. మమతా బెనర్జీ రాజకీయాలకు ఎలా వచ్చారు, ఆమె చుట్టూ ఉన్న విజయాలు, వివాదాలు, ప్రస్తుతం బెంగాల్లో జరుగుతున్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే, మమతా బెనర్జీ పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి ఐదున కోల్కతాలో ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి ప్రమిలేశ్వర్ బెనర్జీ స్వాతంత్ర సమరయోధుడు, తల్లి గాయత్రి. మమతా బెనర్జీకి ఐదుగురు అన్నలు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆమెకు పదిహేడేళ్ల వయసులోనే తండ్రి మరణించారు. ఆమె ప్రాథమిక విద్య కోల్కతాలోని దేశబంధు శిశు విద్యాలయంలో పూర్తి అయింది. తరువాత కోల్కతా విశ్వవిద్యాలయం నుంచి హిస్టరీలో ఎంఏ, తరువాత ఎల్ఎల్బి చదివారు. ఆమె కాలేజీలో చదివే రోజుల్లోనే ఉద్యమాల్లో చాలా చురుకుగా పాల్గొనేవారు. మమతా బెనర్జీ పంతొమ్మిది వందల డెబ్బైలో భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఎమర్జెన్సీ టైంలో అధికార పక్షానికి వ్యతిరేకంగా ఆమె గట్టి పోరాటమే చేశారు. దీని తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నియమింపబడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇందిరాగాంధీ హత్యానంతరం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్పై జాదవ్పూర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి సీనియర్ కమ్యూనిస్టు నాయకుడు సోమనాథ్ చటర్జీని ఓడించి భారత పార్లమెంటుకు అతి చిన్న వయసులో ఎంపీగా తొలిసారి ఎన్నికయ్యారు. తరువాత కాంగ్రెస్లో అనేక పదవులు చేపట్టడం జరిగింది. ఇక్కడి నుంచి ఆమె రాకెట్ వేగంతో ఎదిగారు. ఆమె human resource development, youth affairs, ఇతర శాఖల్లో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో కలిసిపోవడంపై మమతా బెనర్జీ చాలా అసంతృప్తిగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చేశారు. తరువాత తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ పార్టీని స్థాపించారు. టీఎంసీ స్థాపనకు ప్రధాన కారణం పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టులకు ప్రత్యామ్నాయం ఇవ్వాలని. కానీ కాంగ్రెస్ వారితో కలవడంతో మమత విభేదించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీఎంసీని స్థాపించిన తరువాత ఆమె ప్రధాన లక్ష్యం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి నిరంతరం అధికారంలో ఉన్న లెఫ్ట్ ఫ్రంట్ను తొలగించాలని, భూ సంస్కరణల ద్వారా అలాగే దమనకాండ ఆరోపణలతో ఆధిపత్యం చలాయిస్తున్న లెఫ్ట్ ఫ్రంట్తో పోరాడారు. రెండు వేల పదకొండవ సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు అనే వాగ్దానం చేశారు. ముఖ్యంగా రెండు వేల ఆరు సింగూరు, రెండు వేల ఏడు నందిగ్రామ భూసేకరణ కుంభకోణాలను బయటపెట్టారు. ఇవే మమతా బెనర్జీకి బలమైన రాజకీయ మలుపు తిప్పాయి. రైతుల భూములు బలవంతంగా తీసుకోవడాన్ని ఆమె తీవ్రంగా వ్యతిరేకించి ప్రజల మద్దతును సంపాదించారు. చివరకు రెండు వేల పదకొండులో పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో టీఎంసీ ఘన విజయం సాధించి ముప్పై నాలుగేళ్ల కమ్యూనిస్టుల కంచుకోటను బద్దలుగొట్టి వారి పాలనకు ముగింపు పలికారు. తరువాత ఆమె పశ్చిమ బెంగాల్ తొలి మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ఆమె అధికారంలోకి వచ్చిన తరువాత కొన్ని పథకాలను తీసుకుని వచ్చారు. విద్యార్థులకు స్టూడెంట్ క్రెడిట్ కార్డు స్కీము, మహిళలకు పేదలకు ప్రత్యేక సహాయం, గ్రామీణ ప్రజల ఆరోగ్యానికి ఆమె ప్రాధాన్యతనిచ్చారు. దీనివలన ఆమె మరలా రెండు వేల పదహారులో అధికారంలోనికి వచ్చారు. ముఖ్యంగా రెండు వేల పదహారులో రెండవసారి అధికారంలోనికి వచ్చిన తరువాత సింగూరు రైతుల సమస్యకు పెద్ద పరిష్కారం తీసుకుని వచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా టాటా నానో ప్లాంట్కు తీసుకున్న భూమిని రైతులకు తిరిగి ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. మమతా బెనర్జీ రాజకీయ ప్రయాణం మాత్రం చాలా వివాదాలతో కూడుకుని ఉందని చెప్పవచ్చు. ఆమె రాజకీయ జీవితం మొత్తాన్ని మలుపు తిప్పింది సింగూరు ఉద్యమం. రైతులకు భూమిని తిరిగి ఇచ్చిన తరువాత ఆమె రైతుల దేవతల పేరు తెచ్చుకున్నారు. నందిగాం ప్రాంతం కూడా ఆమెకి రాజకీయ శక్తినిచ్చిన ప్రాంతమే. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ ఓడిపోవటం ఆమెకు పెద్ద గాయం. అయినా ఈ రెండు ప్రాంతాలు ఆమె రాజకీయ గుర్తింపుకి కీలకం. మొదటిసారి సీఎం అయ్యాక సింగూరు సమస్య పరిష్కారం, రెండోసారి సీఎం అయ్యాక రైతుల భూమి రికవరీ, మూడోసారి సీఎం అయ్యాక నందిగ్రామ ఓటమి, ఇవన్నీ మమతా బెనర్జీ రాజకీయ ప్రయాణంలో మైలురాళ్ళు. మమతా బెనర్జీ పాలనపై చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఆమె పార్టీకి దగ్గరగా ఉన్న కొంతమంది నాయకులపై శారదా చిట్ ఫండ్ స్కామ్ ఆరోపణలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నాయకురాలు ప్రియాంక శర్మ అరెస్టుతో సహా విపక్ష నాయకుల అరెస్టులు, ప్రజల యొక్క అభిప్రాయాలను అణిచివేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆమెపై విద్య, సంక్షేమ రంగాల్లో వ్యవస్థాగత సమస్యలు ఉన్నాయనే ఆరోపణలు కూడా వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో బెంగాల్ యూనివర్సిటీలో మహిళల భద్రతపై విద్యార్థులు ఎదురుదాడిని ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు యువ వైద్యురాలి హత్య కేసులో ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిందని పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. అయినా ఆమెను చాలామంది ప్రజలు ఇష్టపడతారు. ఎందుకంటే సాధారణ చీరలో, స్లిప్పర్స్తో చాలా సింపుల్గా కనిపిస్తారు. ఆమె వివాహం చేసుకోలేదు. రాజకీయాలకు, ప్రజలకు తన జీవితం అంకితం చేసుకోవటమే కారణమని ఆమె స్వయంగా చెప్తారు. నా కుటుంబం అంటే నా బెంగాలీ ప్రజలే అని చాలాసార్లు చెప్పటం జరిగింది.
ఆమె సామాన్య ప్రజలతో సంబంధం కలిగి ఉంటారు. ఎప్పుడూ ప్రజల మధ్య తిరగటం, పెద్దగా భద్రతా వలయం లేకుండా నడవడం, దీది అనే ముద్దు పేరుతో అక్క, చెల్లి అనే ఇమేజ్తో ఉంటారు. ముఖ్యంగా బెంగాలీ సంస్కృతి, భాషను కాపాడుతున్న నాయకురాలిగా బెంగాలీ ప్రజలు ఆమెను ఇష్టపడతారు. ప్రస్తుతం మమతా బెనర్జీ మూడోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీపై ఘర్షణ పడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇతర రాష్ట్రాల్లో బెంగాలీ వలసదారులపై దాడులు జరుగుతున్నాయని కేంద్ర ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దీది తన పట్టును కాపాడుకోవటానికి పోరాడుతున్నారు. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ రాజకీయ వాతావరణం పూర్తిగా బీజేపీ, తృణమూల్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీగా పోటీ జరుగుతుంది. మమతా బెనర్జీ గారి టీఎంసీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. బీజేపీ మాత్రం ప్రధాన ప్రతిపక్షంగా నిలబడి రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో అధికారాన్ని దక్కించుకోవాలని పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. ఆమె జాతీయ స్థాయిలో పెద్ద పాత్ర పోషించాలనే లక్ష్యంతో ఇండియా బ్లాక్లో ప్రధాన నేతగా ఉన్నారు. ఏది ఏమైనా ఆమె బెంగాల్ రాజకీయాలను శాసిస్తుందని చెప్పవచ్చు. ఆమె ఒక వివాదాస్పదమైన నాయకురాలు, కానీ శక్తివంతమైన నాయకురాలు కూడా. ప్రజలకు దీది అయిన ఈమె వివాహం, వ్యక్తిగత జీవితం అన్నింటినీ పక్కన పెట్టి రాజకీయాలకు, పోరాటాలకే అంకితమైంది. కొందరికి ఈమె ధైర్య సాహసాలు నచ్చుతాయి, మరికొందరికి ఆమె నిర్ణయాలు వివాదాస్పదం అవుతాయి. మమతా బెనర్జీ లేకుండా పశ్చిమ బెంగాల్ రాజకీయాలను ఊహించలేము. మమతా బెనర్జీ అనే పేరు భారత రాజకీయ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.